సూర్యుడిని ప్రత్యక్ష దైవంగా భావిస్తాము. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యుడికి సూర్య నమస్కారం, సూర్యునికి ఆజ్యం ఇవ్వడం వల్ల అన్ని రకాల ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుందని, ఆరోగ్యపరంగా ఎదురయ్యే సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్ముతారు. సూర్యషష్ఠి వ్రతం రోజున సూర్య ఆరాధన తప్పక చెయ్యాలని శాస్త్రవచనం. ఈ రోజు అందరూ విధిగా సూర్య నమస్కారాలు, ఆదిత్య హృదయం పారాయణం చేయడం చాలా శుభదాయకంగా చెప్తారు. సూర్య షష్ఠి సప్తమి కలిసిన షష్ఠి సూర్యునికి ఎంతో ప్రీతికరమని, ఈ రోజున సూర్యునికి ఆవు పాలు, పెరుగు, నెయ్యి, గోమయం, గోమూత్రంతో మూత్రంతో ప్రాసనం చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలం కంటే ఎక్కువ ఫలం కలుగుతుందని పురాణ వచనం. షష్ఠితో కూడిన సప్తమి కనుక ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఎటువంటి పాతకాలైనా నశిస్తాయని చెప్తారు. ప్రతిరోజు సూర్యదేవునికి పూజించడం.